రష్యా నుంచి చమురు కొనుగోలు విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బెదిరింపులను భారత్ బేఖాతరు చేస్తోంది. తమ విధానంలో ఎలాంటి మార్పు లేదని భారత ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాత్రికి రాత్రి రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపివేయటం కుదరదని అంతర్జాతీయ మీడియాతో తేల్చి చెప్పాయి. రష్యాతో తమ భాగస్వామ్యం కాలపరీక్షకు తట్టుకొని నిలబడిందని భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది. దేశ ప్రజల ప్రయోజనాలే తమకు ముఖ్యమని పేర్కొంది.
రష్యా నుంచి ఆయుధాలు, చమురు కొనవద్దని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించినా భారత్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఆ దేశం నుంచి చమురును భారత్ దిగుమతి చేసుకుంటూనే ఉంది. ఇప్పటికే భారత్పై 25% సుంకాలను ట్రంప్ ప్రకటించారు. రష్యా నుంచి చమురు, ఆయుధాలను కొనుగోలు చేస్తే అదనంగా పెనాల్టీ విధిస్తున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ నిలిపివేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఆ వార్తలను తాను కూడా విన్నట్లు ట్రంప్ తెలిపారు. అయితే అలాంటిదేమీ లేదని భారత ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు విషయంలో ఇప్పటికిప్పుడు ఎలాంటి మార్పు ఉండబోదని భారత ప్రభుత్వ అధికారులు తెలిపినట్లు అంతర్జాతీయ మీడియా రాయిటర్స్ పేర్కొంది. చమురు కొనుగోలుకు సంబంధించి దీర్ఘకాలిక ఒప్పందాలు ఉంటాయని, రాత్రికి రాత్రి వాటిని నిలిపివేయడం కుదరదని భారత ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నట్లు రాయిటర్స్ తన కథనంలో పేర్కొంది. రష్యా చమురు కొనుగోలు విషయంలో దేశ ప్రయోజనాలే తమకు ముఖ్యమని ఇప్పటికే పలుమార్లు భారత్ స్పష్టం చేసింది. అంతర్జాతీయంగా చమురు ధరలు పెరిగినా ఆ ప్రభావం భారత్పై పడకుండా రష్యా చమురు తోడ్పడినట్లు తెలిపింది. ఇరాన్, వెనిజులా చమురుపై ఉన్నట్లు రష్యా చమురుపై ప్రత్యక్ష ఆంక్షలు లేవు. ఐరోపా సమాఖ్య విధించిన ప్రస్తుత ధర పరిమితి ప్రకారమే రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తోంది. రష్యా నుంచి క్రూడాయిల్ కొనుగోలు విషయంలో భారత ప్రభుత్వ విధానంలో ఎలాంటి మార్పు లేదని ప్రభుత్వ వర్గాలు చెప్పినట్లు the New York times కూడా ఓ కథనాన్ని ప్రచురించింది. రష్యాతో స్థిరమైన, కాలపరీక్షకు తట్టుకొని నిలబడిన భాగస్వామ్యం ఉందని భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపాలని చూస్తున్న ట్రంప్ పుతిన్పై ఒత్తిడి పెంచాలని చూస్తున్నారు. భారత్కు విక్రయించే ముడి చమురుతో వచ్చే డబ్బు ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా ఖర్చు చేయడానికి ఉపయోగపడుతుందని ట్రంప్ ఆరోపిస్తున్నారు. ఉక్రెయిన్తో శాంతి ఒప్పందం కుదుర్చుకోకపోతే రష్యా నుంచి చమురు కొనే దేశాలపై 100% సుంకాలు విధిస్తామని ఇప్పటికే ట్రంప్ హెచ్చరించారు. ప్రపంచంలోనే భారత్ మూడో అతిపెద్ద చమురు దిగుమతిదారిగా ఉంది. భారత్ కొనుగోలు చేస్తున్న చమురులో రష్యా వాటా 35%గా ఉంది. ఈ ఏడాది జనవరి నుంచి జూన్ వరకు రోజుకు 1.75 మిలియన్ బ్యారెళ్ల రష్యా చమురును భారత్ దిగుమతి చేసుకుంటుంది. ట్రంప్ బెదిరిస్తున్నా రష్యా చమురు కొనుగోలు విషయంలో భారత్ వెనక్కి తగ్గడం లేదు.